ఓం నమో శ్రీ మాత్రే నమో నమ ఓం నమో శ్రీ భగవతే రాజముఖే దుష్ముఖే కడికట్టు మంత్రమమ్మ ఇది కడిగ్రహణ మంత్రము శత్రు మూలన జీవితాంతం మూలన ఉండే మంత్రమమ్మ కడికట్టు ఏకమూలఖం షఫట్ముఖ స్వాహ చంద్రగ్రహణం వాయు పూర్ణ పరిపూర్ణం వాయుగ్రహణం వాయుపూర్ణం సంహరణం వాయుమోహం తర్మం ఏక కొత్తం పరిమోక్షణం ఏక కర్మ వారణం కడికట్టు గ్రహణం తర్మం ఏకవారణం కడిఏకం మూలం కంఠం నేచం సర్వమంగళం ఏకదారణం కడికట్టు విమోహం కర్మమూలే దండనం విమోహం పరిపూర్ణం కడికట్టు ఏకవారణం ఓం నమో ఏకం కన్విష్టం కాళిక మాత్ర నమో నమ శత్రు మూలమమ్మ శత్రు జీవితాంతం మూలను చేస్తాను లేకుండా చేస్తానమ్మా మీకు కనపడకుండా చేయమన్న చేస్తాను ఏకమూలం కంఠం విమోహం పరిపూర్ణం ఏక వారణం నరబలి నక్షత్ర మూల ఖండనం గురువుగా సంప్రదించండి సమస్య ఉంటే విమోహం చేసుకోండి పరిపూర్ణ విమోహం నమోశ్రీ మాత్రే నమో నమ నమోశ్రీ గురు